ఓం నమః. అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. శుక్రవారం ఇరవై ఒకటి తేదీన ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు యోగా చైతన్య సంస్థ భరతమాత వీధి గుడిలోని భవనాస్ యోగా సెంటర్ నందు ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడానికి సంకల్పించాం. ప్రతి సంవత్సరం కూడా మనం జూన్ ట్వంటీ ఫస్ట్న యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సమయంలో అందరికీ యోగం గురించినటువంటి ప్రయోజనాలు, శారీరక మానసిక ఆరోగ్యానికి, భావవేశపరమైనటువంటి ఆరోగ్యానికి ఏ విధంగా యోగా ఉపయోగపడుతుందో తెలియచేసి యోగ ఫలితాలను అందరికీ అందజేయడానికి మన ప్రధానమంత్రి మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఈ కార్యక్రమం దేశమే కాకుండా ప్రపంచమంతా అనేక దేశాలు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ అందరికీ యోగ విద్య యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నాయి. ఇదే క్రమంలో మన యోగ చైతన్య సెంటర్లో నంద్యాలలో ఈసారి సోషల్ మీడియా ఉపయోగించడం వలన, అంటే ప్రతి ఒక్కళ్ళం తప్పనిసరి అయిపోయింది, సెల్ ఫోన్ కావచ్చు, కంప్యూటర్ కావచ్చు, టీవీ కావచ్చు, వీటన్నింటినీ చూడడం వల్ల వచ్చేటువంటి కళ్ళకు కానీ, మెడకు కానీ, చేతులకు కానీ వచ్చేటువంటి కొన్ని ఇబ్బందుల్ని అధిగమించడానికి కావాల్సినటువంటి శిక్షణ ఇవ్వడం. అలాగే ఈసారి మనకి థీమ్ ఏంటంటే yoga for for women empowerment, అంటే మహిళల కోసం, ఆ మహిళల సాధికారత కోసం యోగా ఈ విధంగా హెల్ప్ చేస్తుందో, అట్లాగే ఈ ఈ కార్యక్రమంలో మహిళలకు వచ్చేటువంటి ఇబ్బందులకి తగిన యోగా విధానాలు తెలియజేయడం. అలాగే ప్రతి ఒక్కళ్ళం ఒత్తిడికి లోనవుతున్నాం, ఆ ఒత్తిడి అధిగమించడానికి కావాల్సినటువంటి రిలాక్సేషన్ మెథడ్స్, ఇవన్నీ ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు మన యోగా సెంటర్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అందరూ రావచ్చును, అందరికీ ఆహ్వానం, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు. ఆ ఎనిమిదిన్నరకి అందరికీ కూడా యోగిక్ డైట్ ప్రొవైడ్ చేయడం జరిగింది, యోగాహారాన్ని అందించడం జరుగుతుంది. అది కూడా మీరు చూస్తే మీకు యోగాహారాన్ని ఎలా తయారు చేసుకోవచ్చు కూడా తెలుస్తుంది. కనుక అందరికీ ఇదే మా ఆహ్వానం. అందరూ కూడా ఎల్లుండి శుక్రవారం ఉదయం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు యోగా చైతన్య కేంద్రంలో జరిగేటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం హాజరై యోగా ఫలితాలను పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాం.